రానున్న సాధారణ ఎన్నికల అనంతరం రాష్ట్రంలో తెలుగుదేశం జనసేన ఆధ్వర్యంలో ప్రభుత్వం ఏర్పాటు తథ్యమని Darsi మాజీ ఎమ్మెల్యే నారపుశెట్టి పాపారావు ధీమా వ్యక్తం చేశారు. యువగళం ముగింపు సభకు రాష్ట్రం నలుమూలల నుండి ఐదు లక్షల మంది tdp janasena కార్యకర్తలు, అభిమానులు తరలిరావడం అందుకు నిదర్శనమని పేర్కొన్నారు. Darsi పట్టణంలోని tdp కార్యాలయంలో ఆదివారం ఆయన మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా విజయనగరం జిల్లా నెల్లిమర్లకు తరలివచ్చిన సభను విజయవంతం చేసిన అందరికీ ఆయన కృతజ్ఞతలు తెలిపారు. Darsi మున్సిపల్ చైర్మన్ నారపుశెట్టి పిచ్చయ్య, మండల పార్టీ అధ్యక్షుడు చిట్టే వెంకటేశ్వర్లు, మున్సిపల్ వైస్ చైర్మన్లు స్టీవెన్ కోటయ్య, మారెళ్ల వెంకటేశ్వర్లు, శోభారాణి, కల్లూరి సుబ్బారావు, సందురామయ్య తదితరులు మీడియా సమావేశంలో పాల్గొన్నారు.
అభిమానులకి ఇంకా అందరికి కూడా ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు. మరి ఆ విజయనగరంలో జరిగినటువంటి సభకు ఐదు లక్షల పైనే మరి ఆ రోజు స్వచ్ఛందంగా తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ అభిమానులు, తెలుగుదేశం పార్టీ అభిమానులందరూ పాల్గొ పాల్గొ పాల్గొన్నందుకు వారికి, అదేవిధంగా మరి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం మరి వారు ఇక్కడ వారు బస్సులు గారి మేము అడిగి అడిగితే కూడా ఇవ్వకుండా మరి ఎట్టయినా ఈ సభని విజయవంతం చేయకూడదనే ఉద్దేశంతో మరి ప్రభుత్వం ఎంత చూసినా కానీ మరి ప్రజలు స్వచ్ఛందంగా మరి వాళ్ళు వాహనాలు పెట్టుకొని మరి రావటం జరిగింది. అదేవిధంగా పక్కన ఉన్నటువంటి ఒడిశా రాష్ట్రం నుంచి వారు వంద బస్సుల్ని మరి ఈరోజు మరి ఇక్కడ ఈ యోగానికి వాళ్ళు అడిగిన వెంటనే ఇవ్వటం జరిగింది. అంటే మన రాష్ట్రంలో ఉన్నటువంటి మరి బస్సులు కానీ ఇవన్నీ ఇవ్వకుండా ఉన్నా కానీ పక్క రాష్ట్రం వాళ్ళు మరి ఇచ్చినందుకు ఇచ్చి మరి విజయవంతం చేసినందుకు వారికి, మరి అదేవిధంగా ఈరోజు ఆ విజయవంతం అయిన తర్వాత ఈరోజు మరి మరి అతను మరి జగన్మోహన్ రెడ్డి గారు వారికి మరి తాడేపల్లి ప్యాలెస్లో నిద్ర పట్టకుండా టీవీలు పగలగొట్టుకునేటటువంటి పరిస్థితి ఏర్పడింది. ఎందుకంటే రాబోయేటటువంటి రోజుల్లో ఎప్పుడు ఎన్నికలు జరిగినా తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని, అదేవిధంగా అందరూ నాయకులు కూడా కలిసికట్టుగా పనిచేస్తారు. ఎందుకంటే ప్రత్యేకంగా ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కూడా మరి ఈ యొక్క నవశకం యువగళం నవశకంలో పాల్గొని పాల్గొన్నందుకు కూడా మరి ఇక్కడ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్త కార్యకర్తలకి వారికి కూడా మరి వారు వారు కూడా మరి ముందు మరి వారు కూడా అభినందనలు మరి తెలియజేయటం జరిగింది. కాబట్టి రాబోయేటటువంటి రోజుల్లో ఎప్పుడు ఎన్నికలు జరిగినా తెలుగుదేశం పార్టీ మరి రాష్ట్రంలో ఏర్పాటు చేస్తుంది. పేద ప్రజల కోసం ఆనాడు ఎన్టీ రామారావు గారు ఏ సంక్షేమ కార్యక్రమాలు పెట్టారో మరి అవన్నీ కూడా కొనసాగిస్తూ కొత్త కార్యక్రమాలు గతంలో కూడా చూసాం. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కూడా మరి ఆ రోజు ఎన్టీ రామారావు గారు ఏం పెట్టారో కార్యక్రమాలు అవన్నీ కూడా పేద ప్రజల కోసం పెట్టారు. ఈరోజు మరి ఈ రాష్ట్ర ప్రభుత్వం మరి ఈ సైకో జగన్ పాలన ప్రజల్లో మరి చెప్పింది ఒకటి చేసేది ఒకటిగా ఉంది. ఈరోజు అంగన్వాడీ అంగన్వాడీ ఆయాల కార్యకర్తలు కూడా మరి ఈ రోజుకి పన్నెండు పదమూడు రోజుల నుంచి వాళ్ళు చేస్తున్న వారి కోరికలు తీర్చలేదు. మరి ఎందుకంటే వాళ్ళకి ఆ రోజు మటుకు ఆయన ఎన్నికల్లో పాదయాత్ర చేసినప్పుడు మరి ఇష్టం వచ్చినట్టుగా హామీలు ఇచ్చారు. మీకు గవర్నమెంట్తో సమానంగా జీతాలు ఇస్తాం మరి అని చెప్పడం జరిగింది. ఆ రోజు ఒకేసారి మరి పదివేలు మరి పది పదివేల నాలుగు వందల రూపాయలు మరి ఇచ్చినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీదే. మరి వాళ్ళకి అంగన్వాడీ టీచర్స్ ఆయనకి వాళ్ళకి జీతాలు పెంచింది కూడా తెలుగుదేశం ప్రభుత్వమే.
Subscribe and get notification.